హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మేమైతే ఈరోజు గుడివాడ బయలుదేరుతున్నాము. గుడివాడ కాదండి, ఏలూరు బయలుదేరుతున్నాము. ఏలూరులో ఒకరిది ప్రేయర్ ఉంది. ఆ ప్రేయర్ చూసుకొని గుడివాడ వెళ్ళాలి. నేను, అమ్మగారు, మా ఆయన ముగ్గురం అయితే ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం. సువర్ణ రావట్లేదు, సువర్ణకు కొంచెం హెల్త్ బాగాలేదంట. ఇంకా మేము ముగ్గురం అయితే బయలుదేరుతున్నామండి. ఇంకా రేపు చర్చిలో రేపు మృణాలిని గారి వాళ్ళ పాపది వెడ్డింగ్ యానివర్సరీ ఉందంట. వాళ్ళేమో చర్చిలో భోజనాలు పెట్టించమన్నారు. అందుకని చెప్పి ఇంకా మేము గుడివాడ వెళ్తున్నాం. మామూలుగా అయితే గుడివాడ వెళ్ళమండి నార్మల్ డేస్లో. ఒక్క ఫస్ట్ ఆదివారం బళ్ళకు మాత్రమే వెళ్తాం గుడివాడ. అందుకని రేపు వాళ్ళది వెడ్డింగ్ యానివర్సరీ ఉందని భోజనాలు పెట్టించడం కోసం ఇంకా మేము ఇటు వెళ్ళి కోటను చూసుకొని ఈరోజు సాయంత్రం మళ్ళీ ప్రేయర్ ఉండిద్దండి. ఉపవాస ప్రార్థన శనివారం కదా, ప్రేయర్ ఉండిద్ది. ఆ ప్రేయర్ చూసుకొని రేపు గుడివాడలో ప్రేయర్ చూసుకొని రావాలన్నమాట. ఓకే అండి, ఇప్పుడైతే టైం 9:45 అయింది. ఇప్పుడైతే మనం బయలుదేరదాం. మరి ఏలూరు వెళ్ళేసరికి ఏ టైం అయిద్దో చూద్దాము. మళ్ళీ దారిలో కూడా వెళ్ళి అమ్మగారిని కూడా ఎక్కించుకొని వెళ్ళాలి మనం. ఓకే, ఈ ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయకుండానే చూసేస్తున్నారు వీడియోస్, అంటే మాకు ఇందులో తెలుస్తాయి కదా <laughs> సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చూస్తున్నారు ఎక్కువ. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనకి వీడియోకి హైప్ ఇవ్వండి, ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఇంటి దగ్గర బయలుదేరి ఇంకా అమ్మగారిని ఎక్కించుకొని ఇంకా గన్నవరం వరకు అయితే వచ్చామండి. ఇక్కడేమో వీళ్ళు టీ తాగుతానని ఆపుకున్నారు, మరి ఎక్కడా లేవు. ఇక్కడ ప్లాస్కో ఉంటే ప్లాస్కో దగ్గర ఆపుకున్నారు అనమాట.
డబ్బా ప్లస్.
ఏదో ఒకటి. ఇంకా టీ తాగేసి అయితే మనం బయలుదేరదాం. హైవేలో అయితే ఆపామండి. అక్కడ ఆపాం కానీ అక్కడ లేదంట టీ. మళ్ళీ ఇక్కడికి వచ్చి
కంపడికాయ.
కొంటే పాపం మా ముసలాయన పాపం అడుగుతున్నాడు ఇందాక.
ఎంత అది?
ఒకటి 20, మూడైతే 50 అండి. కాయ కాయ కూడా పేరుకోవాలి.
బాగుంటాయిరా?
బాగుంటుంది.
తీసుకో
చాలా ఒకటా?
తీసుకో నువ్వు.
తీసుకోండి, 10 తగ్గుద్ది మీకు 50. కాయలు బాగా ఏం తేడా ఉండదు.
పంపడకాయలు, ఉడకపెట్టిన కాయలు. ఓకే అండి, మనమైతే ఇప్పుడు సర్వీస్ రోడ్ అన్న ఏలూరు దగ్గరకు వచ్చి ఈ సర్వీస్ రోడ్లోకి అయితే వచ్చాం. ఇదిగోండి జెండా కనిపిస్తుందిగా, జెండా వచ్చిందంటే ఏలూరు వచ్చినట్టే. అందరూ రీల్స్లో ఈ జెండానే చూపిస్తారు. ఇంకా మనం ఇక్కడ మ్యాప్ పెట్టుకున్నాము, వాళ్ళు లొకేషన్ పెట్టారనమాట మనకి. ఇక్కడ సత్రంపాడు దగ్గర తిరగాలంట మనం. సర్వీస్ రోడ్లోకి అయితే వచ్చాము. అదిగోండి బోర్డు కనిపిస్తుంది, కదిపేస్తున్నావు నన్ను. తాడేపల్లిగూడెం, వట్లూరు. ఓకే
ఓకే, దేవునికి స్తోత్రం అండి. మరి ఇసాక్ గారు రిబ్కా గారి యొక్క గృహంలో.
తినేస్తున్నా అయితే. ఓకే.
తినేస్తున్నా.
బండి వేసుకుని అప్పుడే వస్తా అయితే.
ఒక్కడే వచ్చా.
ఎందుకని తీసుకురాలా మీ ఆవిడని?
Health problem.
అందుకని రాత్రి ఇద్దరు వచ్చారు సరదాగా.
ఇద్దరు వచ్చేవాళ్ళు.
ఇది తీసారు, బౌల్స్లో పెడతారంట, ప్లేట్లో పెడతామని తీసుకొచ్చాము. సరే పెట్టేయండి మీరే అని చెప్పారు.
ఎవరో ఉంది హాస్పిటల్లో.
కరెంట్లు పెడతారుగా టీమట్లు అయ్యి అక్కడే ఉంచి పెడుతున్నారు రూమ్ తీసుకుని. నేను వద్దాం అనుకుంటే ఇంకా
సోనియా వాళ్ళు ఏమన్నా రావన్నారు?
ఇవాళ ఇయ్యాలే ఉంది. మొన్న లేదు, మధ్యాహ్నం నుంచి అబ్బాయి పంపలేదు.
పెడతాను అంది, వస్తాను.
ఇవాళ
సర్లే ఎందుకులే నేను పెట్టలే.
కూర్చుని పోయి
గణేష్ రానన్నాడా?
అక్కడ కూర్చుని పో.
పని చేస్తున్నారు
కూర్చుని పోయి. ఒక ప్లేట్
పని చేస్తున్నారుగా, నలుగురు ఐదుగురు మనుషులు పని చేస్తున్నారు.
ఎక్కడ కూర్చున్నాను?
అగో తెచ్చాడు.
నువ్వు ఎక్కడ కూర్చుంటావు? అటు వెళ్ళిపో నువ్వు, అటు వెళ్ళిపో.
ఓ ప్లేట్ అన్నయ్య కూడా తెచ్చేయి.
తెచ్చానా?
తెస్తాను అందులో.
సరే.
అంటే ముందు అక్కడ పెట్టి తర్వాత
అమ్మగారికి పెట్టాలి.
అమ్మగారికి వెయ్యాలి, అమ్మగారిని అమ్మగారికి వెయ్యాలి.
అది వేయకూడదు, వేరేది.
ఆహా, అంటే వేరేగా ఉంది, ఇది వేసేనా మళ్ళీ తీసుకురా అన్నది.
అలాంటి ఏం కావాలి అడుగు, మొహమాట పడ మాకు. నిన్నే ఏమన్నా కావాలంటే అడుగు అంటున్నా. ఏంటిది? రైస్ కావాలా, కూర, సాంబార్ అయిపోతావా?
మొహమాట పడుతున్నారంట.
ప్లేట్
అన్న ఇదిగో గుడ్డు తీసుకుని పిల్లలు
రైస్ తీసుకెళ్ళను.
రైస్ ఉండవా?
మీ తాత దగ్గరికి వెళ్తున్నావా? మీ తాత దగ్గరికి?
ఆ ఫోటోలు కొన్ని తీసా, మరి ఏమైనా పెట్టుకునేటట్టయితే పెట్టుకో. వీడియో తీయలేదు మరి, రిప్కా ఉంటుంది కానీ తీయలే వీడియో.
కూటం అయిపోయిందండి. ఇంకా ఇప్పుడైతే బయలుదేరాం, గుడివాడ వెళ్తున్నాం. గుడివాడ వెళ్తా హనీ వాళ్ళ మా అమ్మ వాళ్ళ చుట్టాలు ఎవరో ఉన్నారంట, అందుకని చెప్పి ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. క్లోజప్లో ఎంత రివ్యూ తీసుకున్నాం.
తీసారా?
ఇప్పుడు మనం ప్రేయర్ దగ్గర నుంచి సత్రంపాడు నుంచి బయలుదేరిన తర్వాత ఏలూరులో ఇది సీతారాంపురం అండి. ఈ హనీ వాళ్ళ మా అమ్మ వాళ్ళ మరి ఎవరో మనకు తెలియదు, వాళ్ళ చుట్టాలు అయితే ఉన్నారు. సరే అని చెప్పి ఇక్కడికైతే వచ్చాం. అంటే ఒకసారి కనపడి వెళ్దాం, వచ్చాం కదా అన్నారు, అందుకనమాట. మరి వెళ్తున్నారు ఆ ఇల్లు, ఇద్దరు ముగ్గురు ఉన్నారని చెప్పారు. చూద్దాం లోపలికి వెళ్ళి.
ఒక అబ్బాయి ఒక అమ్మాయి అమ్మ మీకు.
బాబు చనిపోయాడు పెద్ద ఆయన, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి. నిన్నే అడుగుతున్నా, అక్కడి నుంచి మీ చెల్లిగారి ఇల్లు ఎలా వచ్చిందా
వందనాలు.
ఇక్కడికి వచ్చాక అసలు
చూడండి బాగుంది, ఇక్కడ నుంచి చూసి రత్నమాల గారి రూమ్లోకి వెళ్దాం. రత్నమాల గారు అంటే సింగిల్ గా ఉంటారు కదా.
రండి బాబు, కూర్చోండి.
రత్నమాల గారు చుట్టాలందరూ చూస్తారు.
అవన్నీ మరి అసలు ఎవరిల్లో ఏంటన్నది అసలు చెప్తే
రవణమ్మ గారి వాళ్ళ
మీరే చెప్పాలి. ఎందాడు వెళ్ళాం కదా మనం, వీళ్ళ ఇంటికి వెళ్ళాము.
కొడుకు రవణమ్మ గారి చెల్లెలు కొడుకు ఇల్లు ఇందాకడది.
మీకేమవుతారు చెప్పండి ముందు.
నా కొడుకు అవుతాడు.
ఆమె కాదండి, ఏమి ఏమి మీ చెల్లి.
ఈమె నా చెల్లి.
ఇప్పుడు మీ చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళాం ఇందాట, వాళ్ళ అబ్బాయి మీ కోడలు ఆమె.
వాళ్ళు
ఓకే, ఇప్పుడు తర్వాత పైకి పక్కన వేరే వాళ్ళ ఇంటికి తీసుకొచ్చారు.
జ్యోతి వాళ్ళ ఇంటికి వచ్చాం. రవణమ్మ గారి చెల్లెలు కూతురు ఇంటికి.
రావణమ్మ గారి చెల్లెలు కూతురింటికి.
చెల్లెలు కూతురు ఉంది.
అంటే వీళ్ళ అమ్మాయా?
వీళ్ళ అమ్మాయి.
మీ అమ్మాయి వాళ్ళు ఇల్లు ఇది. వీళ్ళు ఇక్కడే కొనుక్కున్నారు.
కొడుకు దగ్గరే ఉంటుంది.
అదేలే, ఇంకా ఎక్కడన్నా ఉండొచ్చు పక్క పక్కనే కానీ.
ఇన్ని తినాలి మీరు
ఇప్పుడే అక్కడ పెద్ద గ్లాస్తో జ్యూస్ ఇచ్చారు, తాగాము. అంతకు ముందే అక్కడ డ్రింక్ ఇచ్చారు, తాగాము.
అని ఉంటే అసలు నన్ను మాట్లాడిన
అది తింటాంలేండి, ఇద్దరు తినలేము.
తినలేము.
అంటే ఇప్పుడే అక్కడ
టీ పెడతాను మేడం.
టీ అయితే తాగుతాం, పర్వాలేదు.
టీ పెట్టాము.
ఆ మాట అన్నారు, మంచిగా ఉంది.
వేయచ్చు.
ఈ ప్లేట్ వాళ్ళకి ఇచ్చారు, ఇద్దరు తింటారు. ఆహా, ఎందుకండి వేస్ట్ అయితే తినలేము మనం.
కొంచెం తినండి.
అందుకే ఒక ప్లేట్ మేము ఇద్దరు తింటున్నాం.
అసలు 12 మంది వస్తానని ఇంత పిండి కలిసిందంట.
ఇక్కడ ఇందాక వెళ్ళా ఇక్కడ నుంచి.
3 పూటలేదు.
అదే ఇవాళ లేట్ అయిందండి, మేము వస్తమే లేట్ అయింది కూటానికి.
హాయ్.
కరెంట్ పెట్టుకుని కూడా పెడతారండి.
స్టెబిలైజర్ పెడతారు.
అవి కూర్చుని ఒకటి ఉంది కదా, ఒకటి.
అవును.
ఇంకోటి మా రెండు మార్చారు.
ఇన్హేలర్.
అవి రెండు మార్చారు, పెట్టారు మూడు పూటలు.
ప్రార్థిస్తున్నాం తండ్రి. జ్యోతి గారిని బట్టి ప్రార్థిస్తుండగా నీ సన్నిధి బిడ్డకు తోడుగా ఉంచండి. మరి షుగర్ విషయంలో ఎంతగానో మరి అయ్యా మేము కూడా ప్రార్థన చేస్తున్నాం. గొప్ప ఆపరేషన్లో గొప్ప మార్పు చూసినట్లుగా సహాయం చేయండి. తన ఆరోగ్య విషయంలో శిరస్సు నుంచి అరికాలు వరకు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. అయిపోయిందా? బాయ్ చెప్పేస్తున్నారు.
వాళ్ళిద్దరిని అక్కడ దింపేస్తావా?
బాయ్.
అక్కడ దింపేస్తే మీ ఇద్దరు బస్సు ఎక్కేయండి అయితే.
బాయ్. ఎక్కేయండి, వెళ్ళిపోదాం. జాయి బాయ్.
ఆ చెల్లిగారి ఇంటికాడ ఎట్టా ఉందో రమణమ్మ అంటే అని పట్టి పట్టి ఫోటో.
గుడివాడ వచ్చేసాము ఇంకా ఇప్పుడైతేనండి. ఇక ఏలూరు నుంచి గుడివాడ వచ్చేసరికి టైము 6:30 అవుతుంది. ఇంకా ఇక్కడ ప్రేయర్ ఉండిద్ది అనమాట ఒకళ్ళ ఇంట్లో. ఇంకా నైట్ అది చూసుకొని మళ్ళీ లేదంటే వెళ్తే నైట్కి వెళ్ళిపోతాం చర్చికి. మనం ఎక్కడంటే చర్చి దగ్గరికి వెళ్ళిపోతాం నైట్కి. లేదంటే ఇక్కడ డేవిడ్ గారు వాళ్ళ ఇంట్లో అయినా లేకపోతే హనీ వాళ్ళ ఇంట్లో కానీ పడుకొని ఉదయాన్నే లేచి మళ్ళీ రేపు చర్చిలో భోజనాలు ఉన్న ప్రేయర్ ఉండిద్ది, అక్కడికి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఈరోజు నైట్కి అయితే డేవిడ్ గారు వాళ్ళ ఇంట్లో పెడుతున్నారు ప్రేయరు. అంటే శనివారం ఇక్కడ తక్కువ మంది కాబట్టి చర్చి దగ్గరికి రాలేరు కాబట్టి వారానికి ఒకళ్ళ ఇంట్లో ప్రేయర్ అయితే జరిగిద్ది అనమాట, శనివారం ప్రేయరు.
నిద్ర ఉండాలి. అవును.
మనం ఫస్ట్లో పెట్టిన చర్చి అయితే ఇగో ఈ సందులో ఇక్కడండి. ఈ బిల్డింగ్ కట్టేశారు కదా ఇప్పుడు, ఇది కొత్తగా బిల్డింగ్ కట్టారనమాట. ఇక్కడైతే మనం అప్పుడు ఇల్లు పాత ఇల్లు ఉండేది, రేకుల షెడ్ 2 రూములు మనకు అద్దెకి ఇచ్చారు. ఇక్కడైతే పెట్టామన్నమాట చర్చి. ఇంకా ఇల్లు ఈ స్థలం ఇంకా మేము ఇల్లు కట్టుకుంటాం అన్నప్పుడు ఇంకా మనం అక్కడ చిన్న వేరే రూమ్ అద్దెకి తీసుకొని ఆ ఎదర అక్కడ ప్రేయర్ జరిగేది. తర్వాత మనం చర్చి కట్టుకొని అక్కడికి వెళ్ళిపోయాం అనమాట. డేవిడ్ గారి ఇంటికి అయితే వచ్చాం మనం. పైకి వెళ్దాం పదండి. బాగున్నారా? చాన్నాళ్ళు అయింది కనపడి. ఆరోగ్యం బాగుందిగా? అది ఉంటే పని పట్టుకునే వాళ్ళం, అది కూడా లేదు.
ఆహా, శంకలో పట్టేసుకోవచ్చు, నేను పట్టుకున్నాను. నేను చీర పట్టుకోవాలి తెలుసా?
డేవిడ్ గారు వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి.
ఇంకా రాలేదు ఏంటంటే కూర్చున్నాను.
మంచం బయట వేశారుగా డేవిడ్ గారు,
నువ్వు రాగానే నడుము వస్తావులే.
నా కోసమే వేసారా?
లోపల ఉంటుందమ్మా, బయట వేసి.
ఏమో మీ ఇష్టం.
ఇప్పుడే చూసాడు లైట్లు వేసలేవు అంటే వాళ్ళు.
వాటర్ ఇవ్వండి కొంచెం. వెళ్ళలేదే వాళ్ళ, లేకపోతే వచ్చేసారా మీరు?
లేదు, ఇవాళ లేదు అసలు పని.
వెళ్ళలేదా? ఆహా, అయిపోయిందా? కంప్లీట్ అయిపోయిందా? ఆపారా?
కంప్లీట్ అవ్వాల, వాళ్ళు ఏదో ఫంక్షన్ ఉందని చెప్పి ఆపారు వాళ్ళు.
ఆహా,
మళ్ళీ రేపు వెళ్ళాలి.
రేపు వెళ్ళాలా మళ్ళీ?
రేపు వెళ్ళాలి. రండి కూర్చోండి. ఏ మంచినీళ్ళు పట్టరా.
లోకమంతా తెలుసుకుంటారు. ఏడిండ్లు పరిశుద్ధులకు విందవబోతోంది, ఏడిండ్లు పరిశుద్ధులకు విందవబోతోంది, ఏడేండ్లు లోకం మీదికి శ్రమ రాబోతోంది, ఏడేండ్లు లోకం మీదికి శ్రమ రాబోతోంది. ఈ సువార్త మూయబడును, ఈ సువార్త మూయబడును.
రాదు రాదు, ఊపు వస్తుంది కానీ తగ్గుద్ది.
కరక్కాయి, వేడి నీళ్ళు, లవంగ మొగ్గ
అన్ని ట్రై చేస్తున్నాం, ఇది మాత్రం బాబు.
పోయిద్దిలే, ఇప్పుడు పోయిద్దిలే.
తగ్గుద్ది. అల్లం మన నీళ్ళల్లో కొంచెం అల్లం
వెదర్ చేంజ్ అయినప్పుడు అమ్మా
మనం తెచ్చారండి, మంచిదే అండి నేను తెచ్చింది.
ప్రేయర్ అయిపోయిందండి ఇప్పుడే. ఇంకా చెప్పాను కదా వారానికి ఒకళ్ళ ఇంట్లో ఇలా శనివారం ప్రేయర్ అయితే పెట్టుకుంటారని. ఇక శనివారం ప్రేయర్ ఎక్కడైతే జరిగిద్దో వాళ్ళైతే టిఫిన్ ఏమన్నా పెడతారనమాట. మరి మహిమ గారు ఏం చేశారో చూద్దాం. అని అయితే పొద్దున్న అక్కడికి రాలా, ఎగ్జామ్ ఉందనుకున్నాం మేము, ఎగ్జామ్ లేదంట. కానీ ఎగ్జామ్ ఉంది చదవాలని చెప్పి సెలవు పెట్టి ఇంట్లో పడుకుని పోయింది. కింద బాధపడుతుంది, రాలేదు అనవసరంగా నేను అని. ఇంకా పకోడీ తెచ్చాం కదా, అది ఇస్తే కొంచెం కూల్ అయింది తిన్నాక.
పకోడీ
ఇప్పుడైతే టిఫిన్ పెడుతుంది అనమాట. ఏం చేశారు మహిమ గారు?
ఇడ్లీ ఇడ్లీ, టమాటా చట్నీ, పప్పు చట్నీ, కారపొడి,
ఇడ్లీ చేశారా? కొబ్బరి చట్నీ, కారపొడి కూడా ఉందా? ఓకే. పెట్టి స్వీట్ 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 లాస్ట్లో తిన్న వాళ్ళకి ఎందుకండి వేసేయమన్నారు?
స్వీటు, ఈ స్వీట్ ఇది ఇది లాస్ట్లో ఇది school sweet and special Karnataka style దోశలు వేస్తున్నా అక్కడ.
ఆహా, school sweet. దోశలు వేస్తున్నారు అయితే, ఏముంది ఇడ్లీ పెడుతున్నారు తినమని.
ఇవి
ఇది ఏదో అంటారు ఆపాలో అయ్యో అంటారు, అయ్యేనా?
పుల్లట్లు పుల్లట్లు.
పుల్లట్లు.
ఆపాలంటే అది కళాయి ఇలా తిప్పుతారు, ఇది మీరు ఇంకో స్టైల్లో వేస్తారు. అయితే
పుల్లట్లు గిల్లట్లు ఏంటి?
ఫోన్లు వచ్చారు పిలవంగానే.
రాకపోతే ఉంటుందా?
అమ్మో రాకపోతే ఎట్లా వదినా?
మామూలుగానా?
డేవిడ్ గారు ఊరుకోరుగా
ఎవరు తగిలిస్తారో వాళ్ళు తగిలిస్తా.
అది
మరి మా బావని తగిలించానంటే ఎక్కడున్నా పరిగెత్తుకొస్తాడు.
పెట్టించి అందరికి.
కౌశల్య.
ఆయన ఇచ్చేసి అందిచ్చి మోషి గబగబా. లాస్ట్లో అందరినీ అడిగి తినే వాళ్ళకే వేద్దాం.
సండే నువ్వు వడ్డిస్తే శనివారం ప్రజెంట్లో నేనే వడ్డిస్తాను.
అంటే మా శనివారాలు మేము ఉండంగా ఇక్కడ శనివారాలు గుడివాడలో మీ వరకే జరిగిద్ది ఇక్కడ ప్రేయర్. ఇక అన్నీ నువ్వు చూసుకుంటున్నావు అనమాట.
శనివారం నాది వడ్డించే.
సరే, నేను చెప్పినట్టే చేస్తున్నావు.
నిన్నే ఫాలో అవుతున్నా, సమన్యాయం చేస్తున్నా.
అట్ల తర్వాత వేస్తావా?
వేసేస్తా, అయిపోయిన వరకు వేసేస్తా.
వేసి, లేకపోతే ముందు ఇడ్లీ పెట్టి ఇచ్చేసావు అనుకో, తింటా ఉంటారు. అప్పుడు ఇలా అట్లా అవుతాయి, ఇక ఒక అట్లు వేసేయచ్చు ఒకేసారి అందరికి. మళ్ళీ కొంతమందికి వేసి కొంతమందికి వేయకుండా ఎందుకు? ఈలోపు ఇంకో 4-5 అట్లు వేస్తారు కదా మహిమ గారు.
ఫాస్ట్గా తినే వాళ్ళు తినేసి వెళ్ళిపోతారు.
ఆహా, చూసుకుంటారు కదా, అయిపోవచ్చినాయి ఇలా ఇడ్లీ అనగానే అట్లు తీసుకెళ్ళండి.
రాదదే గొంతు కాడి నుంచి వస్తుంది.
ఇచ్చేసేయండి ఇంకా.
మహిమ వేయడం చూసావా?
చూసి అదే వెరైటీగా వేసారు. అంటే కళాయిలో వేస్తుంటే నేను ఆపాలు
నేను అసలు తినొద్దు అనుకున్నా, కానీ మీరు వేసే అట్లు మళ్ళీ మిస్ అవుతా.
ఆపాలో ఏదో అంటారు కదా, కళాయిలో వేస్తారు.
ఆపాలే.
అది అనుకున్నా నేను, అలా కాదు.
ఆపాలు అంటే మీరు అంత మొహమాటంగా చెప్పాలా?
ఆపాలు తింటారా?
మీరంత మొహమాటంగా చెప్పాలా?
మీరంత మొహమాటంగా అడగాల?
కాదు, ఆపాలా అంటే మీరంత మొహమాటంగా చెప్పాలా?
అంటే ఇడ్లీ
ఏంటివి?
ఇంకా 4 ప్లేట్లు.
ఇగో ఈలోపు అయ్యి తీసుకెళ్ళి వేసేయండి. వేసేయండి. ఒకళ్ళకి వేసారు, మిగతా వాళ్ళందరికీ వేయాలి. మిగతా వాళ్ళందరికీ పెట్టేసి వినోద్కి, నాకు, డేవిడ్ గారికి.
నీకు లాస్ట్లోనే పెడతాం.
అదేంటి?
గరిటె ఇడ్లీ తీసే గరిటె.
నువ్వు పెడుతున్నావు, ఇంకెందుకు, నేను తినేస్తాను.
అంటే కారపొడి వేయాలా?
నువ్వు అందరినీ ఒకసారి అడుగు, ఎవరికైనా ఏమంటే.
అంటే కారపొడి ఏమంటారా?
మహిమ అట్లకి.
అదేంటి అటు పక్క ఇంకా మన ఆంటీ వాళ్ళు తింటున్నారు, వేయలేదు, అయిపోయినాయా? అందరికీ పెట్టేసావా, తినేస్తున్నావు?
అందరూ అయిపోయి
మోషి
మోషన్ ఇడ్లీ ఇచ్చాం.
అందరూ.
లోపల తింటున్నావా?
ఇడ్లీ వేసుకో అన్నయ్య, ఇడ్లీ వేసుకో.
నువ్వు ఎప్పుడు బట్టలు చదువుకొని వస్తావు? ఇది
ఇదిగోండి వెళ్తా వెళ్తారు కదా. ఎంత టైము? పదండి పదండి.
పావుతక్కువ 11 అయిందండి టైము. ఇప్పుడు ఇంకా బయలుదేరాము ప్రేయర్ అయిపోయాక. ఇక చర్చి దగ్గరికి వెళ్ళిపోతున్నాం. రేపు మార్నింగ్ తొందరగా లెగవాలని చెప్పి బయలుదేరిపోతున్నాం. అంటే మోషే, అరుణ, హనీ వస్తున్నారు. ఇంకా హనీ అయితే బండి వేసుకుని వస్తుంది అనమాట. వచ్చేస్తావు ఒక్కదానివే, భయం ఏం లేదుగా?
నేను రాత్రి 2ంటికి వస్తున్నా ఒక్కదాన్ని.
ఆహా, అలాంటప్పుడు ఇంకా భయం ఏముంది నీకు? సరే నువ్వు ముందు పద, నిన్ను ఫాలో అవుతా మేము వచ్చేస్తాం.
మీకు భయమేంటి?
<laughs> నాకు భయం.
ఏంటి?
జయగాడు కూడా వస్తున్నాడా?
తీసుకెళ్ళిపోదామన్నా మరి బండి కావాలి.
బండి కావాలిగా.
మణిగారిని తీసుకెళ్దాం అంటేనేమో ఈయనతో గోల.
11 అయిందండి. చర్చి దగ్గరికి అయితే వచ్చాం. ఇంకా మేము వాళ్ళు ముగ్గురు, మేము ముగ్గురం, ఆరుగురం వచ్చాం అనమాట. బాగా చీకటిగా ఉంది.
ఎంత అయింది అది చెప్పి బాగా చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం వచ్చేసి 11:30 అయినట్లుంది. ఇంకా మేము చర్చి దగ్గరికి వస్తామండి. అంటే రేపు పొద్దున్న చర్చిలో భోజనాలు ఉన్నాయి. మన సబ్స్క్రైబర్ ఏనండి, మన వీడియోస్ చూస్తారు మృణాలిని గారు, వాళ్ళ పాపది పెళ్ళి రోజు అంట. ఇంకా వాళ్ళు అమౌంట్ వేసి భోజనాలు పెట్టించండి అని అన్నారు. ఇంకా రేపు భోజనాలు ఉన్నాయి, అందుకని ఇప్పుడు వచ్చేసాం. లేదా ఇంకా మహిమ వాళ్ళ ఇంటికాడ ఎక్కడైనా పడుకొని పొద్దున్నే వద్దాం అనుకున్నాం, కానీ మళ్ళీ పొద్దున్నే పని అవ్వదు. పైగా ప్రేయర్ టైమింగ్స్ మారినాయండి. ఎప్పుడు 11కి, ఇప్పుడు 10కే ప్రేయర్ టైమింగ్స్ అనేవి మారాయి. ఇంకా అందుకని చెప్పి మేము ఇప్పుడు రావడం జరిగింది. మళ్ళీ పొద్దున్నే లేసి ఆ పనులన్నీ చేసుకోవాలి. ఇంకా సరుకులు అవన్నీ కూడా తీసుకొచ్చాము. అదండి, ఇప్పుడు వెళ్ళి పడుకుని పోతాము.
5 గృహాలయ్యాక 6వ గృహం కూడా అయిపోయింది.
5, 6, ఇవాళ 6 ఇల్లు, 6 గృహాలకు వెళ్ళాం, 6 ఇళ్ళకి.
ఒకళ్ళ ఇంట్లో ప్రేయర్ జరిగిందండి, ప్రార్థన పెట్టుకున్నారు వాళ్ళు ఏలూరులో. ఆ తర్వాత వాళ్ళ ఇల్లు కాకుండా 4 గృహాలకు వెళ్ళాం. మామూలుగా వాళ్ళు అంటే వచ్చి ఆహ్వానించారు, ప్రార్థన చేయించుకున్నారు ఇంకా అమ్మగారితో. ఇంకా అయిపోయిన తర్వాత ఈరోజు సాయంత్రం శనివారం సాయంత్రం మహిమ వాళ్ళ ఇంట్లో ఉపవాస ప్రార్థన. అంటే చర్చి దగ్గరికి అక్కడికి చాలా దూరం అండి, వాళ్ళందరూ అక్కడ ఉంటారు. ఈ టైంలో ఇక చర్చి దగ్గర పెట్టం. ప్రజెంట్ అయితే ఇదివరకు మా చర్చి అక్కడ ఉండేది, రెంట్కి తీసుకుని అక్కడ ఉండేవాళ్ళం అనమాట. ఇంక ఇప్పుడు ప్రేయర్ నార్మల్ డేస్లో ఇక శనివారం అక్కడే జరిగిద్ది, ఎవరో ఒకరి ఇంట్లో ప్రతి శనివారం జరిగిద్ది అనమాట. ఈరోజు మన చర్చిలో మహిమా డేవిడ్ వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళ ఇంట్లో ప్రేయర్ జరిగింది. ఇంకా ప్రేయర్ అయిపోయిన తర్వాత అందరూ టిఫిన్ చేసేసి ఇంక ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. ఇంకా అమ్మగారు, నేను, మా ఆయన, హనీ, మోషే, అరుణ, జాయ్గడు ఇక్కడికి వచ్చాం అనమాట. రేపు పొద్దున్న వంటలు ఉన్నాయి కాబట్టి నైట్కి వచ్చేసాము. ఇక అదండి ఇవాళ జరిగిందంతా కూడాను. మీకు ఎలా అనిపించిందో, వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి చాలా అలసిపోయాం వాళ్ళు. పొద్దున్న మొదలు పెడితే 9 గంటలకి, ఇప్పుడు టైం 12 కావస్తుంది. ఇంకా 5 నిమిషాలు కూడా రెస్ట్ లేదనమాట. ఇప్పుడు వెళ్ళి ఇక పడుకోవాలి. మరి వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.